హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel moral talks Telugu. నిన్నటి స్టోరీ ఇది కంటిన్యూ అవుతుంది. నిర్ణయం మరుపు. ఐదుగురు కలిసి పార్కుకి వచ్చారు. వాళ్ళ ఇద్దరిని మాట్లాడుకోమని స్నేహ, ప్రియ, ప్రభు ముగ్గురు పక్కకి వెళ్ళిపోయారు. ప్రణయ్ కోపంతో ప్రీతిని అడిగాడు, కలవటానికి ఎందుకు రాలేదు, నేను చాలాసేపు ఎదురు చూసి వెళ్ళాను అని అంటాడు. అప్పుడు ప్రీతి నాకు ఇష్టం లేదు, నేను రాలేదు అనింది. ప్రణయ్కి కోపం వచ్చి ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏమైంది, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఓహో స్కూల్లో ఉన్నప్పుడు ప్రేమించి ఇప్పుడు అవసరం అయిపోయిందిగా వదిలేద్దామని అనుకుంటున్నావా అంటాడు. ఆ మాటలు వినగానే ప్రీతికి బాగా ఏడుపు వచ్చి ఏడ్చేస్తుంది. ఏడుస్తూనే ప్రణయ్కి సమాధానం చెప్తుంది, అవును నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా జోలికి రాకు, ఈ క్షణం నుంచి నువ్వెవరో కూడా నాకు తెలియదు, నీకు నాకు సంబంధం లేదు, నా జోలికి వస్తే అస్సలు ఊరుకోను, నీ మొహం కూడా చూడటం ఇష్టం లేదు అని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ప్రణయ్కి ప్రీతి ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కాలేదు. స్నేహ వాళ్ళను అడిగితే తెలియదు అని చెప్పారు. కోపం రాని అమ్మాయి అంతకంటే ఏం చేయగలదు, తాను ఏడవడం తప్ప. అబ్బాయి తప్పు చేసినప్పుడు అంతే ధైర్యంగా వాడిని నిలదీయాలి. కానీ ప్రీతి అలా చేయలేదు. తన చేతగానితనంతో ఆ అబ్బాయి చేసిన తప్పు తనకి చెప్పే ధైర్యం లేక తన మీద నింద వేసుకొని తానే బాధపడుతూ వెళ్ళిపోయింది. వాళ్ళ స్నేహితులకి కూడా జరిగిన విషయం ఏది ప్రణయ్తో చెప్పొద్దు అని మాట తీసుకుంది. ప్రీతి ఇంటికి వచ్చేస్తుంది. రోజు అదే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఒక పక్కన ప్రేమ విఫలం, మరో పక్క ఇంట్లో అమ్మ నాన్న గొడవలు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆ అయోమయంలోనే ఇంటర్ జాయిన్ అయింది. పవన్ కూడా ప్రీతి కోసం అదే కాలేజ్లో జాయిన్ అయ్యాడు. ప్రణయ్ని మర్చిపోవడంలో ప్రీతికి పవన్ సహాయం చేయాలనుకున్నాడు. అన్నీ మారినా అంతమంది తనకి సహాయం చేయాలనుకుంటున్న ప్రీతి వాడి కోసం బాధపడుతూనే ఉంది. కానీ ప్రణయ్ మాత్రం పల్లవితో హ్యాపీగా ఉన్నాడు. కానీ ప్రీతిని మాత్రం మర్చిపోలేకపోతున్నాడు. ప్రణయ్ ఎప్పటికప్పుడు వాళ్ళ స్నేహితుల దగ్గర నుంచి ప్రీతి గురించి కనుక్కుంటూనే ఉన్నాడు. ఇంటర్ పరీక్షలు వచ్చాయి. మొదటి రోజు పరీక్ష హాల్కు వెళ్ళింది. అక్కడ వాతావరణం చూసి ప్రీతి చాలా బాధపడింది. ఎందుకంటే అక్కడ అందరూ స్టూడెంట్స్ పేరెంట్స్తో వచ్చారు. ప్రీతి ఒక్కతే పరీక్షకు వెళ్ళింది. పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు వారికి టిఫిన్ తినిపిస్తూ ఉన్నారు. వాళ్ళ అందరినీ చూసి ప్రీతి నా తల్లిదండ్రులు ఎందుకు ఇలా లేరు అని బాధపడుతుంది. పరీక్షలు అయిపోతాయి కొన్ని రోజులకి. వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉండటం వల్ల ఆ పెళ్ళికి వెళ్ళారు. తన ఇంటర్ ఫ్రెండ్ కేశవ్ అనే ఒక అబ్బాయి ప్రీతిని ప్రేమిస్తున్నాను అని కాల్ చేసి చెప్పడం, దానికి ప్రీతి నాకు ఇష్టం లేదు, స్నేహితురాలుగా మాట్లాడమంటే మాట్లాడతా అని చెప్పటం ఇవన్నీ రికార్డ్ అయ్యాయి. అనుకోకుండా అందరూ ఉన్నప్పుడు వాళ్ళ చెల్లి వాళ్ళ ప్రీతి ఫోన్లో మాటలు పెట్టి డ్యాన్సులు వేస్తుంటే ఆ రికార్డింగ్ వినపడుతుంది. అది విన్న ప్రీతి వాళ్ళ అమ్మ నాన్న, అమ్మమ్మ వాళ్ళందరూ చాలా కోపంగా ఉంటారు. పెళ్లిలో ఉండడంతో ప్రీతిని ఏమనకుండా ఉన్నారు. ఇలా జరిగిన సంగతి ప్రీతికి తెలియదు. ఎందుకంటే ప్రీతి ఆ సమయంలో వాళ్ళ అక్క వాళ్ళతో బయటకు వెళ్ళింది. ప్రీతి వచ్చాక ప్రీతి ఎవరితో మాట్లాడుతున్నా తనతో ఎవ్వరూ మాట్లాడలేదు. తనకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. చేసేది ఏమీ లేక వెళ్ళి చిన్నగా ఇంటి బయట మంచం మీద వాళ్ళ చెల్లి వాళ్ళు ఆడుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఈలోపు వాళ్ళ అమ్మ వచ్చి ప్రీతి పక్కనే కూర్చొని ప్రీతిని తిట్టడం మొదలుపెట్టింది. ప్రీతికి వాళ్ళ అమ్మ ఎవరిని తిడుతుందో ఎందుకు తిడుతుందో తనకి అర్థం కాలేదు. పెళ్లిలో హ్యాపీగా సందడి చేసుకుంటూ ప్రీతి తిరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అక్క వచ్చి ప్రీతికి జరిగిందంతా చెప్తుంది. ప్రీతికి ఆ రికార్డింగ్ ఎలా వచ్చిందో ఎలా రికార్డ్ అయిందో కూడా తెలియదు. నేను ఇంటికి వెళ్ళాక అయిపోయాను, నన్ను చంపేస్తారు అని అనుకుంటూ భయపడుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకోవైపు నేను ఏం తప్పు చేయలేదుగా, ఎందుకు భయపడుతున్నాను అని అనుకుంటుంది. కానీ ఒకవైపు భయపడుతూనే ఉంటుంది. ఇలా ప్రీతి ప్రతిదానికి భయపడుతున్న ప్రీతిని చూసి ఇలాంటి అమ్మాయి తన జీవితంలో తన కలలను ఎలా చేరగలుగుతుందో అని తన జీవితం గురించి అన్నీ తెలిసిన వాళ్ళ అక్క తనని చూసి బాధపడుతూ ఉంటుంది. పెళ్ళి అయిపోతుంది. లోపల బాధ ఉన్న సంతోషంగా నటిస్తూ ఉంది. తనతో వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవ్వరూ మాట్లాడలేదు. అలా 2 రోజులకి ఇంటికి తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. బస్సులో కూడా ప్రీతి అదే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన వెంటనే అందరూ తిట్టడం మొదలుపెట్టారు. ప్రీతి వాళ్ళ అమ్మమ్మ మా కుటుంబంలో ఇలాంటి వాళ్ళు లేరమ్మా, ప్రేమలు అని తిరగడానికి అని అనింది. వాళ్ళ అమ్మ ఇంకా ఎన్ని ఘనకార్యాలు చేశావే అని అనింది. వాళ్ళ నాన్న కోపంగా చూసి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ప్రీతి వాళ్ళ అమ్మ వాళ్ళు అన్ని మాటలు అంటున్నా నా తప్పు లేదు అని ఒక్క మాట కూడా మాట్లాడలే, ఏడుస్తూనే ఉంది. ఏమనుకుందో వెళ్ళి తన ఫోన్ తీసుకొచ్చి వాళ్ళ కళ్ళ ముందే సిమ్ ఇరిచేసి డస్ట్బిన్లో పడేసి వాళ్ళకి ఫోన్ ఇచ్చేసింది. ఆ రోజు నుంచి ఎవ్వరితో మాట్లాడకుండా ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఏం తినేది కాదు. ప్రీతి వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ అక్కని పిలిచి వాళ్ళ అక్కని చూడగానే ఇంకా ఏడ్చేస్తుంది. వాళ్ళ అక్క ప్రీతి కళ్ళు తుడుస్తా ప్రీతిని నీ గోల్ ఏంటి అని అడిగింది.
అప్పుడు ప్రీతి అమ్మా నాన్నని కలపాలి, వాళ్ళకి మంచి ఇల్లు కట్టియ్యాలి, తమ్ముడిని మంచి హాస్పిటల్లో వైద్యం చేయించాలి అని అనింది. అప్పుడు వాళ్ళ అక్క ప్రీతితో నువ్వు ఇలా ప్రతిదానికి బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇవన్నీ ఎలా చేస్తావు అని అనింది. ప్రీతిని చూసి నువ్వు ఇలా ఉండకురా, నువ్వు తప్పు చేయనప్పుడు తిరిగి మాట్లాడాలి, ఎందుకు ఏడవటం, నువ్వు ఏడిస్తే తప్పు చేసిన దానివి అవుతావు. ఇవేంటి నువ్వు పెరిగే కొద్దీ ఇంకా ఎక్కువ మాటలు వస్తాయి, ఇవే భరించలేకపోతున్నావు, ఇంకా అవి ఎలా భరిస్తావు, నువ్వు అనుకున్నవి ఎలా సాధిస్తావు, ఒక్కసారి ఆలోచించుకో నువ్వే అని వాళ్ళ అక్క వెళ్ళిపోతుంది. వాళ్ళ అక్క ప్రీతి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ పిల్ల చేసిన తప్పేంటి, ఆ పిల్ల టీనేజ్లో ఉంది, మీరు ఇన్ని మాటలు అంటే ఆ పిల్ల ఏమన్నా చేసుకుంటే అని అనింది. అప్పుడు వాళ్ళ అమ్మ మాకు తెలుసులే, నీవు వెళ్ళు, వచ్చిన పని అయిందిగా అని పంపించేసింది. వాళ్ళ అక్క మాట్లాడిన మాటలకు ప్రీతి మారి ధైర్యంగా ఉండగలుగుతుందా, లేక పిరికిదానిలా ప్రతిదానికి భయపడుతూ బాధపడుతూ ఉంటుందా? తరువాతి భాగంలో చూద్దాం. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.